టీడీపీ జనసేన ముఖ్య నేతల నియోజకవర్గాలపైన జగన్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. పవన్ కళ్యాణ్ ఈసారి pithapuram నుంచి పోటీ చేస్తారని భావిస్తున్నారు. దీంతో అక్కడ వైసీపీ అభ్యర్థిపైన జగన్ కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎంపీ vanga geetha పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. తాజాగా వంగా గీతకి సీఎంఓ నుంచి పిలుపు రావడంతో తాజాగా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారుల్ని కలిశారు. ఇక హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరడంతో ఆయనకి సీటుపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. pithapuram నుంచి కాపు ఉద్యమ నేత Mudragada padmanabhamని బరిలోకి దించాలని వైసీపీ యోచిస్తోంది. ముద్రగడని పార్టీలోకి తెచ్చుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఈ రోజు లేదా రేపు ముద్రగడ నుంచి పార్టీలో చేరే అంశంపై క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు. pithapuramలో ఇప్పుడు స్థానికంగా పార్టీ నేతల నుంచి ఐపాక్ టీం అభిప్రాయ సేకరణ చేస్తోంది. పవన్ కళ్యాణ్ పోటీకి దిగితే వైసీపీ నుంచి ఎవరు సరైన అభ్యర్థి అవుతారనే అంశంపై ఆరా తీస్తోంది. vanga geetha పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్పై పోటీ చేసే వాళ్ళు అగ్రెసివ్గా ఉండాలని లెక్కలు వేస్తోంది. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో గట్టి పట్టు ఉన్న నేతగా పేరున్న మాజీ ఎమ్మెల్యేతోనూ వైసీపీ ముఖ్య నేతలు టచ్లోకి వెళ్లారని సమాచారం. vanga geetha ప్రజారాజ్యం నుంచి 2009లో ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇప్పటికీ వంగా గీతకి కాపు వర్గంలో స్థానికంగా మంచి పట్టు ఉంది. వైసీపీ ఓట్ బ్యాంక్ కలిసి వస్తే వంగా గీతకి గెలుపు అనుకూల వాతావరణం ఉంటుందనే లెక్కలతో అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ వార్తలతో వైసీపీ తాజాగా కసరత్తు మొదలుపెట్టింది. ముద్రగడ తాజాగా పవన్ కళ్యాణ్కి రాసిన లేఖ ద్వారా ఇక జనసేనలోకి వెళ్లే అవకాశం లేదనే సంకేతాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే వైసీపీ ముఖ్యనేతలు ముద్రగడతో మంత్రాలు చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ముద్రగడ నేరుగా పోటీ చేస్తే pithapuram ఇవ్వాలని భావిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వైసీపీలోకి రావడం ఖాయమైతే ఆయన వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ సమీకరణాలపైనే తాజాగా వంగా గీతాతో చర్చించినట్టు తెలుస్తోంది. దీంతో అటు లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో అభ్యర్థిని మార్పు చేసిన సీఎం జగన్ పవన్ కళ్యాణ్ పోటీ చేసే స్థానంలో కూడా బలమైన అభ్యర్థిని ఖరారు చేసే దిశగా కసరత్తు ముమ్మరం చేశారు. దీంతో pithapuram నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరు అనేది అధికారికంగా వచ్చే ప్రకటనపైన ఆసక్తి నెలకొంది.